ఉండి నియోజకవర్గంలో కానీ వెస్ట్ గోదావరిలో కానీ ఎక్కడైనా ఆక్వాకల్చర్కి వాడేది ఈ పంట నీరుతో పాటు కూడా మురుగునీరు అనేది వాడతారు. ఏదైతే వ్యవసాయంలో వాడిన నీరంతా కూడా డ్రైన్లోకి వస్తుంది. ఆ డ్రైన్లో ఉండేది కొంచెం ఫెర్టైల్గా ఉండి చేపల చెరువులకి బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే గుర్రపుడెక్క, కిక్కీస, తూడు, ఇంగ్లీష్ గడ్డి ఇవన్నీ కూడా మొత్తం అల్లుకుపోవడంతో వాటర్ ఫ్లో అనేది లేక ఆక్వా రైతులకి నీరు అందకపోవటం, ఇదంతా కూడా ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ బాధ్యతతోటి వ్యవహరించాలి. దురదృష్టం కొద్దీ ఈ 5 సంవత్సరాల్లో ఎవరు పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తం అయిపోయి మొత్తం డ్రైన్లు కనుమరుగైపోయే పరిస్థితి ఉంది.
అయితే గతంలో మీరు చాలా సందర్భాల్లో ఆ ఉండి కాలువలో కావచ్చు, కొన్ని కొన్ని చోట్ల ఈ పీడబ్ల్యూడి డ్రైన్లు పూడిపోయిన సందర్భంలో కూడా నీటిలో 12 గంటల పాటు, 24 గంటల పాటు మీరు జలదీక్షలు చేసి కూడా ప్రభుత్వాన్ని స్పందించేలా చేశారు. ప్రస్తుతం అయితే ఈ 5 ఏళ్ల కాలంలో అలాంటిది ఏం జరగలేదంటారా?
ఇక గుర్రపుడెక్కకి ఇదివరకు గవర్నమెంట్లో గ్రాంట్ ఉండేది కాదు. నేను గుర్రపుడెక్క రిమూవ్ చేయడం ద్వారా డ్రైన్లో గవర్నమెంట్ నుంచి ఒక గ్రాంట్ వచ్చింది. ఆ గ్రాంట్ తోటి ఎవ్రీ ఇయర్ గుర్రపుడెక్కను రిమూవ్ చేయొచ్చు, దానికి ఒక సొల్యూషన్ చూపించా. అట్లాగే ఈ కిక్కీస్ కానీ, జమ్ము కానీ, ఇంగ్లీష్ గడ్డి కానీ, గుర్రపుడెక్కను కానీ రిమూవ్ చేయడానికి నేను పంటోటి చేసి దాని మీద మిషన్ పెట్టి దాని ద్వారా క్లియర్ చేసే విధానం, దానికి కూడా గ్రాంట్లు కూడా శాంక్షన్ చేసే విధానం తీసుకొచ్చాము.